ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మే నెలలో మేషరాశి వారికి జరగబోయే గ్రహ సంచారం ప్రకారం శుభ ఫలితాలు అలాగే అశుభ ఫలితాలు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరవకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అలాగే వా మీరు ఏమేమి పరిహారాలు చెయ్యాలో, అశుభ ఫలితాలకు అలాగే శుభ ఫలితాలకు ఎలాంటి పరిహారాలు చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే మీ నడవడిక ఎలా ఉండాలో కూడా మీరు వివరంగా తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ పూర్తి కావడానికి ఏ దేవతారాధనను చెయ్యాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారికి ఈ మాసం గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువలన అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట మీ మాటకు ఎదురుండదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు మరింత పుంజుకుంటాయి. గతంలో కాని పనులు సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారు. సంతానం, విద్య, ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు అందుతాయి. ఉద్యోగమున ఆశించిన పదవులు పొందుతారు. రాజకీయ ప్రముఖుల పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇతరులకు సైతం సహాయ సహకారాలు అందిస్తారు. మాసం చివరిలో చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధించిన దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. అన్ని రంగాల వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థుల యొక్క కష్టం ఫలిస్తుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణతలవుతారు. మంచి మంచి కాలేజీల్లో మీరు సీటును పొందగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఇతరులతో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. నూతన వ్యాపారాలకు మీకు పెట్టుబడులు కూడా సకాలంలో అందుతాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ఆదాయ మార్గాలు విస్తృతం అవుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యతిరేక పరిస్థితులు మీకు అనుకూలంగా మలుచుకుంటారు. మాసం మధ్యలో బంధుమిత్రులతో చిన్నపాటి మాట పట్టింపులు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు ఊహించని స్థానచలనాలు తప్పవు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. వాటిని మానసికంగా తీసుకుంటే మీరు ఆరోగ్యం నశించిపోతుంది. అందువలన మీరు వేటిని కూడా మానసికంగా తీసుకోవద్దు. కొందరి ప్రవర్తన మాత్రం మీకు మానసికంగా చికాకు పరుస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవడమే మీకు మరీ మంచిదని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం వలన మీకు లేనిపోని సమస్యలు ఎదురవుతాయి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం మంచిది. గృహమున మార్పులు తప్పవు. విద్యార్థులు పరీక్షా ఫలితాలు బాగుంటాయి. మాసం చివరన ఆప్తుల నుండి శుభకార్యాహ్వానాలు అందుతాయి. మీరు ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ వెతుక్కోవాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మీరు మంచి ఫలితాలనే పొందగలుగుతారు. అలాగే మీరు శనివారం రోజున ఆ వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద నాలుగు తులసి దళములు పెట్టి మీ మనసులో కోరిక కోరుకుంటే మీ శత్రువులు అనేది నశించిపోతారు. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.